Hi viewers, welcome to Oneindia Telugu. గత 5 ఏళ్లు వాడి వేడిగా సాగిన AP అసెంబ్లీ సమావేశాలు ఈసారి మాత్రం చాలా ప్రశాంతంగా ముగిశాయి. 15 రోజుల పాటు సాగిన బడ్జెట్ సమావేశాలు ప్రజలందరూ గుర్తున్నా గుర్తుండకపోయినా మాత్రం చివరి 4 రోజులు మాత్రం ఖచ్చితంగా గుర్తుండేలా చేసింది అధికార పక్షం. ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, మంత్రులకు అందరికీ ఫోటో సెక్షన్ ఏర్పాటు చేయడం దగ్గర నుంచి మొదలుకొని నిన్న సాయంత్రం జరిగిన సాంస్కృతిక కళల పోటీల వరకు అన్నీ విశేషంగానే ఆకట్టుకున్నాయి. పెద్ద వయసులో ఉన్న ఎమ్మెల్యేలు సైతం స్పోర్ట్స్ ఆడి అందరినీ ఆకట్టుకుంటే, చిన్న వయసులో ఉన్న ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా తమలో ఉన్న టాలెంట్ మొత్తాన్ని బయటపెట్టారు. ఎస్పెషల్లీ నిన్న జరిగిన నాటక ప్రదర్శన పోటీల్లో ఒకవైపు రఘురామకృష్ణరాజు, మరోవైపు మినిస్టర్ కందుల దుర్గేష్, ఇద్దరు ఎవరు సాటి లేరన్నట్టు ఒకరిని మించి ఒకరు పర్ఫార్మెన్స్ ఇచ్చారు. వీరిచ్చిన పర్ఫార్మెన్స్కి సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు పగలబడి నవ్వుకున్నారు. అంతటితో ఆగలేదు, మిగతా ఎమ్మెల్యేలు ఇచ్చిన పర్ఫార్మెన్స్కి సైతం మొత్తం శాసనసభ అంతా కూడా బాగా ఎంజాయ్ చేసింది. అయితే ఎప్పుడూ లేని విధంగా ఎమ్మెల్యేలకు ఇలా సాంస్కృతిక పోటీలు, స్పోర్ట్స్ పోటీలు ఏర్పాటు చేయడం పట్ల అందరూ హర్షం చేస్తున్నారు. ఎప్పుడూ బిజీ బిజీగా ఉండే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ కూడా కొద్దిసేపు అంతా మర్చిపోయి తమ లోపల దాగున్న టాలెంట్ మొత్తాన్ని బయటపెట్టి అందరినీ ఆశ్చర్యచిత్తులను చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా దానవీర శూరకర్ణ సంబంధించి ఆ సినిమాలో ఎన్టీఆర్ గారు విశేషంగా ఆకట్టుకున్న దుర్యోధనుడి పాత్రలో రఘురామకృష్ణరాజు హావభావాలతో విశేషంగా ఆకట్టుకోవడం అయితే జరిగింది. దాని తర్వాత బాలచంద్రుడి పాత్ర వేసిన మినిస్టర్ కందుల దుర్గేష్ కూడా తన పర్ఫార్మెన్స్తో అందరినీ మంత్రముగ్ధులు చేశాడనే చెప్పుకోవాలి. నిన్న మొత్తం మీద చాలామంది ఎమ్మెల్యేలు లోకల్గా కానీ, నాన్ లోకల్ కానీ, సింగిల్ టేక్ ఆర్టిస్ట్గా కానీ, డ్రామాలు కానీ, సాంగ్స్ కానీ చాలా చేయడం జరిగింది. కానీ ఎంటైర్ పర్ఫార్మెన్స్ మొత్తం మీద వీళ్ళిద్దరిదే హైలైట్గా నిలవడం కూడా జరిగింది. అనంతరం సీఎం చంద్రబాబు మాట్లాడుతూ గత 5 ఏళ్లు గౌరవ సభని కౌరవ సభ చేయడం జరిగింది. ప్రస్తుతం సభని మనం గౌరవప్రదంగా మార్చడం కూడా జరిగింది. గత 5 ఏళ్లు సభలో బూతులు వినిపించాయి, ఇప్పుడు ప్రజా సమస్యలు మాత్రమే వినిపిస్తున్నాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. Deputy CM Pawan Kalyan కూడా మాట్లాడుతూ సభ ఈసారి చాలా బాగుందని, సభ్యులందరి మధ్య ఐక్యతతో పాటు సభ్యులందరి మధ్య ఎనర్జీ ఉండాలి, ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ కండక్ట్ చేస్తే వాళ్ళలో జోష్ ఇంకా పెరిగిద్ది, అసెంబ్లీకి రావాలనే అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసమే ఇలాంటి యాక్టివిటీస్ అన్నింటినీ కండక్ట్ చేయడం జరుగుతుందని పవన్ కల్యాణ్ అయితే చెప్పడం జరిగింది. మొత్తం మీద బడ్జెట్ సమావేశాలు ఎలా ఉంచినా కానీ బడ్జెట్ అనేది ప్రజల దృష్టిలో ఉందో లేదో చాలామందికి తెలియదు, కానీ నిన్న చేసిన పర్ఫార్మెన్స్లు మాత్రం ఖచ్చితంగా ప్రజల దృష్టిలో ఉన్నాయి. మా ఎమ్మెల్యే గారిలో ఎంత టాలెంట్ ఉందా అని చెప్పేసి నియోజకవర్గ ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. Thank you for watching.